అఖండ మెజార్టీతో గెలిచిన తర్వాత రామచంద్రపురం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు రామచంద్రపురం నియోజకవర్గం తన విజయానికి కారణమైన ప్రజానీకానికి, ప్రతి కార్యకర్తకి, ఓటేసిన ప్రతి అభిమానికి, నా విజయంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు చెబుతూ మొదటి 2 రోజులు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారి, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి వెళ్తున్నారు. కావున 2 రోజుల్లో మళ్లీ తిరిగి వచ్చి విజయోత్సవ ర్యాలీ జరుపుకుందామని ఎమ్మెల్యే వాసంశెట్టి సుభాష్ గారు రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలకు తెలియపరిచారు.
రామచంద్రపురం జనసేన TDP BJP కార్యకర్తలందరికీ నా నమస్కారాలు. ముందుగా నన్ను రామచంద్రపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి నా ప్రత్యేక నమస్కారాలు. ఈరోజు 26,290 ఓట్ల మెజార్టీతో నేను గెలిచాను అంటే మరి కార్యకర్తలందరూ కూడా చాలా కష్టపడ్డారు. ప్రతి ఓటు ముఖ్యమే అనుకుని భావించి మరి అందరూ కూడా సుమారు 3 నెలల పాటు పని మానుకుని మరి రాజకీయమే ఊపిరిగా ఈ 3 నెలలు పనిచేశారు. పనిచేసిన ఫలితమే ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో కని విని ఎరగని మెజార్టీని మరి నాకు అందించారు. మరి వారందరికీ కూడా పేరు పేరున నా పాదాభి నమస్కారాలు. మీకు ముందే చెప్పాను, నన్ను 3 నెలలు మోయండి, 5 సంవత్సరాలు మిమ్మల్ని గుండెలో పెట్టుకుని చూసుకుంటానని. మరి ఆ మాట కట్టుబడి ఎప్పుడూ ఉంటాను. ఎవరైతే 2 పడవల మీద కాళ్ళు వేశారో వాళ్ళే ఎక్కువ హడావుడి చేస్తూ ఉంటారు నాయకుల దగ్గర. కాబట్టి మీరందరూ వాళ్ళని గుర్తించి మరి మీ అందరూ నాకు దగ్గర కావాలని పేరు పేరున అందరినీ కోరుకుంటా ఉన్నాను. మరి ముఖ్యంగా మనం ప్రజలందరికీ అందుబాటులో ఉండాలి. కాబట్టి ఏ స్థానికంగా మనకి ఈ రాజకీయం అయిపోయిందంటే ఇంకా మనం రెస్ట్ తీసుకోవచ్చు అనే భావన ఎవరు ఆలోచించవద్దు. ఎందుకంటే ఈ రోజు నుంచి కూడా మనం చాలామందికి చాలా మాటలు ఇచ్చున్నాం. మరి వాళ్ళందరినీ గుర్తించాలి. మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అవినీతి, అలాగే ఎవరైతే ఎక్కువ ఆస్తిపరులు ఉన్నారో వాళ్ళకే ఈ పెన్షన్లు, అలాగే ఈ ఇళ్ల పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. అవన్నీ గుర్తిందాం. మరి మీ అందరి సహకారం కావాలి. అభివృద్ధి అనేది తిరిగి 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ రామచంద్రపురం నియోజకవర్గానికి మనందరం కలిసి చెయ్య చెయ్య కలిపి తీసుకుని వద్దాం. దానికి మీ సహకారం ఎల్లప్పుడూ కావాలి. ఈరోజు కౌంటింగ్ ప్రక్రియ అవే సమయం 8:30 అయింది. కాబట్టి మీరు ఎవరిని కలవలేకపోయాను. అదేవిధంగా రేపు ఉదయం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని కలవటానికి వెళ్తూ ఉన్నాను. అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని కూడా. మరి 2 రోజులు మీకు ఎవరికి అందుబాటులో ఉండను. దయచేసి ఎవరు కూడా అన్యత భావించొద్దు. ఎలాగా ఎలక్షన్ కోడ్ అనేది ఇంకా 6వ తారీఖు వరకు.